ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వాదమును బట్టి ఎంతో ఆలోచన చేస్తూ ఉంటారు. దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏమిటి అని అంటే, దేవుడు అంటూ ఉన్నాడు 2వ సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనంలో, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము దీవింపబడును గాక అంటూ ఉన్నాడు. ఇక్కడ గనక మనం గమనిస్తే, నిత్యము మన కుటుంబాలు దీవించబడాలి అనంటే, ఆయన కృప మన మీద ఉండాలి అనంటే ఖచ్చితంగా మనము ఆయనలో ఉండాలి. ప్రార్థన ఎందును, విజ్ఞాపనల ఎందును, యాచనల ఎందును, ప్రతి విషయంలో కూడా దేవాతి దేవుడు సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి మనకు నిశ్చయముగా ఆశీర్వాదమును దేవుడు దయచేస్తాడు. దేవుడు అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.